నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మేము ఇక్కడ అర్ధనారీశ్వర టెంపుల్లో ఉన్నామండి. మన Hyderabadలో అర్ధనారీశ్వర దేవాలయం ప్రపంచంలో ఎక్కడా లేని ఏకశిలా రూపంతో ఉన్న అర్ధనారీశ్వర ఆలయం ఇప్పుడు మన Hyderabadలోనే ఉంది. ఈ ఆలయంలో ఉన్న విగ్రహం సగభాగం శివుడు, సగభాగం పార్వతీదేవి రూపంతో ఉంటుంది. ఈ ఆలయం రీసెంట్గా కట్టారండి. ఇది హైటెక్ సిటీకి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మనం శివుణ్ణి పార్వతీదేవిని సపరేట్గా పూజిస్తాం కదండి, కానీ ఇక్కడ అర్ధనారీశ్వర రూపంతో శివుడు పార్వతి లేదా శివశక్తిగా దర్శనమిస్తారు. ఇది ఏకశిలా రూపం అండి. ఈ ఆలయంలో ఇంకో విశేషం ఏంటి అంటే ఈ ఆలయంలో శ్రీచక్రం ఉంటుందండి. దాని కింద దేవుడి పాదాలు ఉంటాయి. అక్కడ మనం దర్శించుకోవచ్చండి. ఇక్కడ కొంచెం సేపు కూర్చుంటే మనకు పాజిటివ్ ఎనర్జీతో పాటు ప్రశాంతం లభిస్తుందండి. ఈ ఆలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి శివపార్వతి యొక్క వివిధ రూపాలు మరియు దాని కింద అర్థాలు ఉంటాయండి. మనం ప్రదక్షిణ చేస్తాం కదండి, అక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ గుడి కూడా ఉంటుందండి. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు అమ్మవారి వివిధ రూపాలు, వాటి కింద పేర్లు ఉంటాయండి. ఇంకో మరో విశేషం ఏంటి అంటే ఇక్కడ మహాహారతి కూడా ఉంటుందండి. మహాహారతి ప్రతి మంగళవారం, ఆదివారం, గురువారం ఇస్తారండి. ఇది చూడటానికి చాలా బాగుంటుందండి. మరో విశేషం ఏంటి అంటే 9 ప్రదక్షిణాలు చేస్తే మనం ఏదైతే కోరిక అంటే ఎప్పటి నుంచో మన కోరిక నెరవేరట్లేదు అనుకుంటున్నారో వారు 9 ప్రదక్షిణాలు ఈ గుడి చుట్టూ చేస్తే వాళ్ళ కోరిక నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. మేము కూడా ఇక్కడ మహాహారతి మరియు ప్రదక్షిణలు చేసామండి. ప్రతి శివాలయంలో విభూది ఉంటుంది కదండి, ఇక్కడ మనకు విభూది అనేది ఉండదు. ఎందుకంటే శివపార్వతులు ఒకే శిలలో దర్శనమిస్తారు కాబట్టి ఇక్కడ విభూది అనేది ఉండదండి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటి అంటే ఇక్కడ ఆడపిల్లలు మామూలుగా పీరియడ్ ఉంటుంది కదండి, ఆ టైంలో కూడా దర్శించుకోవచ్చు, ఎటువంటి దోషం అనేది ఉండదండి. ఇంకో మరో ప్రత్యేకత ఏంటి అంటే చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు ఉంటారు కదండి, చిన్న పాపలు, వాళ్ళు గర్భగుడి లోపల పార్వతీదేవి ఒడిలో కూర్చోబెట్టుకొని ఆశీర్వాదం కూడా ఇప్పిస్తారండి. ఓన్లీ ఆ చిన్న పాపలకు మాత్రమే, బాబులకు మాత్రం not allowed అండి. ఇంకొకటి ఏంటి అంటే ప్రతి శుక్రవారం అన్నదానం అనేది ఇక్కడ చేస్తారు. ఇక్కడ పొద్దున దర్శించుకుంటారు, ఈవినింగ్ ఇంకా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో దర్శించుకోవటం. ఇక్కడ దీపారాధన కూడా చేస్తూ ఉంటారు.